2024 ఎన్నికల కోసం tdp, జనసేన, బీజేపీ పొత్తుగా వెళ్లాయి. ఆ టైంలో అనకాపల్లి ఎంపీ పోటీ కోసం నాగబాబు తెర వెనక ప్రయత్నాలు చేసినప్పటికీ పొత్తు అడ్డం వచ్చింది. అసెంబ్లీ సీటు కోసం ప్రయత్నించినా అదే కుదరలేదు. ఏపీ ఎన్నికల ఫలితాలు వెలువడి ఒక్కరోజు గడవకముందే టీటీడీ బోర్డు చైర్మన్ పదవి మెగా బ్రదర్కి అంటూ ఓ ప్రచారం నడిచింది. కానీ చంద్రబాబు దాన్ని కూడా లాగేసుకున్నారు. ఆపై ఖాళీ అయిన 3 రాజ్యసభ సీట్లలో ఒకటి నాగబాబుకే దక్కవచ్చని చర్చ నడిచింది. అదీ జరగలేదు. కాబోయే మంత్రి నాగబాబుపై పెడుతున్న పోస్టుల వెనుక ప్రస్తుత మంత్రి nara lokesh ఉన్నాడనే చర్చ మొదలైంది. ప్రతీకార చర్యలో భాగంగానే tdp అనుకూల సోషల్ మీడియా ద్వారా ఈ తతంగం నడిపిస్తున్నారని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఎన్నికల టైంలో పవన్ కోసం nara lokesh ను పక్కన పెట్టారు చంద్రబాబు. తీరా ఎన్నికలయ్యాక లోకేష్ ను మంత్రిని చేసినప్పటికీ జనసేనానితో గ్యాప్ మాత్రం అలాగే కొనసాగుతోంది. మరోవైపు ఈ పోస్టుల ఆధారంగా నాగబాబుకు టీటీడీ చైర్మన్ సహా ఏ పదవి దక్కకపోవడానికి చంద్రబాబే కారణం అయ్యుంటారని జనసేనలోనూ ఓ చర్చ నడుస్తోంది. అందుకే ఎమ్మెల్సీ కోటా మంత్రి అయిన సందర్భాన్ని లోకేష్ కు అన్వయింపజేస్తూ కౌంటర్కు దిగారు. ఏదేమైనా కూటమి ప్రభుత్వంలో భాగమైనప్పటికీ కూడా tdp జనసేనల మధ్య ఏళ్లుగా నడుస్తున్న సోషల్ మీడియా వార్ రాబోయే రోజుల్లో మరింత ముదిరే అవకాశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి.